తన ప్రత్యర్ధే తన బలం అంటున్నారు భీమిలి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్. టీడీపీ నుంచి పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు ప్రజలకు అందుబాటులో ఉండరని, తానెప్పుడు ప్రజల్లోనే ఉంటానని తెలిపారు అవంతి. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమిలి పట్టణంలో పర్యటిస్తున్న అవంతి తనకు ఎందుకు ఓటు వేయాలో వివరిస్తూనే ప్రత్యర్థిపై ఘాటైన విమర్శలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ ప్రాంతంలో ఏ చెట్టు పుట్టనడిగినా గంటా అవినీతి అరాచకాల గురించే చెబుతాయన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన, వైసీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలతో సునాయాసంగా విజయం సాధిస్తానని తెలుపుతున్నారు అవంతి శ్రీనివాస్. గెలిచాక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు దగ్గర నుంచి ఉపాధి అభివృద్ధిపై ఉద్యమ స్థాయిలో కృషి చేస్తానన్నారు అవంతి.
ఇలా ప్రతి ఇంటికి కూడా మేము తిరగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు చెప్పడం, మళ్ళీ వాళ్ళతోటి డిస్కస్ చేయటం, చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కారం చేయటం. ఈసారి ఆనందం పడే విషయం ఏంటంటే ఈ భీమిలి నియోజకవర్గంలో 2150 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాం, ఒక 550 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టాం.
ఆటోలో ఉన్నారు, కూర్చోబెట్టచ్చు అసలు. ఎవరు కూడా కూర్చోబెట్టచ్చు.
మరి అందరితో పాటు అందరికీ అంటే వాళ్ళ పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, అది చాలా ఆనందపడే విషయం.
కూర్చో.
దానివల్ల ఏంటంటే చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇలా అందుకే ఫ్రీగా తిరగలుగుతారు విలేజ్. ఇదివరకు తెలుగుదేశంలో మీకు తెలుసు, జనభవ కమిటీలు, రికమెండేషన్లు, వాళ్ళ మనుషులు తెచ్చుకుంటాం, మిగిలిన వాళ్ళకి ఇవ్వకపోవడం, దాంతో ఊళ్ళలో స్పర్ధలు, గొడవలు. సో ఎప్పుడే జగన్ గారు నిర్ణయం తీసుకున్నారు, లీడర్షిప్ ఫ్రీ. సో రెండోది ఏంటంటే కరప్షన్ లేదు, డైరెక్ట్గా సార్ బటన్ నొక్కుతారు, డబ్బులు లేదు, పార్టీ లేదు. మూడో రికమెండేషన్, లోకల్ లీడర్స్ రికమెండేషన్ ఉంటే నా ఇష్టం వచ్చిన నేను ఇచ్చుకుంటా, నాకు ఈశ్వరుడు ఇష్టం ఉంటే ఇస్తా, లేకపోతే లేదు, అది ఇంకో ఇష్టం చెప్తాను, లేకపోతే. సో దానివల్ల ఏంటంటే ప్రజలందరూ కూడా చాలా ఓవర్వెల్మింగ్ ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవంతి శ్రీనివాస్కి మళ్ళీ తిరిగి ఎందుకు ఓటేయాలి? ఇప్పటికే 2 సార్లు మిమ్మల్ని భీమిలి నుంచి గెలిపించారు అంటే.
ఎగ్జాక్ట్లీ. మరి క్వశ్చన్, మరి 2 సార్లు నన్ను ప్రజలు ఆదరించి అభిమానించి గౌరవించారు. ఇందాక చెప్పాను మీకు, ఈ రెండోసారి గెలిచినందుకు సాటిస్ఫాక్షన్ విషయాలు ఏంటంటే సంక్షేమం, అభివృద్ధి కలిపి 250 కోట్లు ఖర్చు పెట్టడం, ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి రాజకీయాలకి తావకుండా పార్టీని చూడడం ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే దశాబ్దాలుగా కొన్ని పెండింగ్లో ఉన్న ఇష్యూస్, ఫర్ ఎగ్జాంపుల్ చర్చి వాళ్ళ చర్చిల ఇష్యూ, 6,000 వర్కర్స్ సంబంధించిన ఇష్యూ. మరి వాళ్ళందరికీ కూడా 36 కోట్ల రూపాయలు యాజమాన్యంతో మాట్లాడి బహుమతి ఇచ్చడం జరిగింది. వాళ్ళకి ఒక 97% ఇచ్చేసారు, ఒక 3% ఇవ్వాలి. అది కూడా రేపు ఎలక్షన్ ఉంది.
బ్యాలెట్ పేపర్ కాదు,
అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ నా సిఎస్ఆర్ నిధులతోటి దివీశ్వర్తో మాట్లాడి 2 కోట్లతోటి శంకుస్థాపన చేయడం జరిగింది. అది కూడా పనులు ప్రారంభించా, ఎలక్షన్ కూడా ఆగింది, అది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఒక పాండ్రంగి బ్రిడ్జ్ 16 కోట్లతోటి శాంక్షన్ చేయడం, వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది, అది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత ఒక అనంత పద్మనాభ స్వామి ఘాట్ రోడ్ 5 కోట్లతోటి హై ఇంపాక్ట్ వర్క్ అది కూడా స్టార్ట్ చేసి 3 నెలలు కంప్లీట్ అవుతుంది. తర్వాత టీనార్ బాలంలో కూడా సిఎస్ఆర్ నిధులతోటి 3 కోట్లతోటి మన దివీశ్వర్దే అది కూడా మరి శంకుస్థాపన చేయడం జరిగింది, వర్క్ స్టార్ట్ చేయడం, అది కూడా కంప్లీట్ చేయడం.
ఇలా పంచగ్రామాల భూ సమస్య ఉంది, మీకు తెలుసు. మా ప్రత్యర్థి గురించి నాకంటే మీకు బాగా తెలియదు, నాకు తెలుసు కదా. భీమిలిలో ఏ కొండను అడిగినా, ఏ గుట్టను అడిగినా, ఏ ఖాళీ స్థలాన్ని అడిగినా చెప్తుంది. ఆయన చేసిన అరాచకాలు, ఆయన చేసినటువంటి భూ కబ్జాలు, దోపిడీ నేను చెప్పడం కాదు, సాక్షాత్తు వాళ్ళ కొలీగ్ మంత్రి అయ్యన్న పాత్రుడు గారు మంత్రిగా ఉండి కొలీగ్ మంత్రి మీద సిట్లో కమెంట్ ఇచ్చారు. బాబు మా ప్రభుత్వంలో భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి, భూమి కబ్జాలు ఇవన్నీ కూడా మీరు కంట్రోల్ చేయండి అని ఒక మంత్రి ఇంకో మంత్రి మీద ఇచ్చాడంటే ఏ స్థాయిలో ఉంటే మీరు ఇచ్చాడో అర్థం చేసుకోండి. ఆయన మరి చూస్తున్నారు మీరు. ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ఆయన అంతా హైటెక్, చంద్రబాబు నాయుడు గారు ఆయన కానీ మాదంతా మాస్. కాబట్టి ఆయనకి రాజకీయం అంటే వ్యాపారం, ఏదో పెట్టుబడి పెట్టడం, ఎలక్షన్లో నాలుగు రావటం, నాలుగు మాయ మాటలు చెప్పడం, నాలుగు ఓట్లు వేయించుకుంటాం, దాన్ని ఎలక్షన్ హీరింగ్ అనుకుంటున్నాడు. అది అందుకని 6 నియోజకవర్గాలు మారారు కదా. నేను ఎమ్మెల్యే ఎక్కడ మారలేదు, ఇదే భీమిలి. ఎంపీగా లాస్ట్ టైం నేను భీమిలి అడిగా, కానీ నన్ను మాయ చేసి అక్కడ పంపించారు. సో కాబట్టి నేను మీకు తెలుసు, జగన్ గారు దగ్గర టికెట్ తెచ్చుకోవడం అది ఈజీ విషయం కాదు. 70 మందిని మార్చాడు మా ముఖ్యమంత్రి గారు కూడా, 70 మందిని పెద్ద పెద్ద వాళ్ళు మార్చాడు, ఎంపీలని, ఎమ్మెల్యేలని, మినిస్టర్లు కూడా మార్చేశారు, అవునే కాదు. సో కాబట్టి జగన్ గారు మమ్మల్ని నమ్మిచ్చారంటే మూడోసారి మీరు అర్థం చేసుకున్నాను. నేనేంటంటే ప్రజలు నమ్ముకున్నాను, కష్టాన్ని నమ్ముకున్నాను, జగన్ గారు నమ్ముకున్నాను, దేవుడిని నమ్ముకున్నాను. కాబట్టి తప్పనిసరిగా మరి దేవుడు మా కష్టానికి ప్రతిఫలం ఇస్తాడని నేను భావిస్తున్నాను. మరి గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీతో భీమిలి గెలిచి మీ అందరి సహకారంతో మరి భీమిలి నియోజకవర్గ ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. కరోనా టైంలో కూడా మీరు చూస్తారు నా సేవలు. నేను ఏదో సర్వీస్ చేద్దాం వచ్చాను తప్ప నుంచి నాకు ఇంకా ఈ పదం అడ్డు పెట్టుకుని ఇంకా డబ్బులు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలని అవసరం లేదు. ఎందుకంటే భగవంతుడు నేను కోరుకున్నానంటే జీవితం నాకు ఎక్కువ ఇచ్చాడు. తల్లిదండ్రులను కానీ, పిల్లల్ని కానీ, అలాగే కాలేజీల పరంగా కానీ ఒక 5 లక్షల మంది విద్యార్థులు చదువు చెప్పే అవకాశం ఇచ్చాను. అంతకంటే గొప్ప ఇదే కాదు. కాకపోతే ప్రజలకి నా ఇచ్చిన శక్తిని, నాకున్న తెలివితేటలను సర్వీస్ చేయడానికి వచ్చాను రాజకీయాలు. నేను కోరేది ఒకటే, భీమిలి నియోజకవర్గ ప్రజలు మనకి ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరు ఎన్ని సంవత్సరాలు మనకి సేవ చేశారు, ఎవరు మనకి అవినీతి లేకుండా చూశారు, ఎవరు మన పార్టీల గురించి పట్టించుకోకుండా చూశారు, ఎవరు అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. ముఖ్యంగా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. 2 సార్లు అవకాశం ఇచ్చారు, మూడోసారి కూడా మీ అందరూ అవకాశం ఇస్తే నేను తప్పకుండా నేను నిరూపించుకుంటాను. మూడోసారి కూడా అవకాశం ఇవ్వాలని 2 ఓట్లు, ఒక ఓటు బొత్స ఝాన్సీ గారు చాలా మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఆవిడ డబుల్ పిహెచ్డీ చేశారు. తర్వాత ఉన్నత విద్యావంతురాలు, ఈ ప్రాంత వాసి, ఒక బీసీ మహిళ, విశాఖపట్నం ఎంపీ అయితే మన విశాఖపట్నానికి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు. 2 ఓట్లు కూడా ఎమ్మెల్యేకి ఎంపీకి ఆశీర్వదించాలని మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. Thank you.